నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని రాకస్పేట్ పదో వార్డులో నాలుగో నెంబర్ కల్లుబట్టిని గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు గతంలో పన్నెండు రూపాయలున్న సీసా ధర ఇప్పుడు పద్నాలుగు రూపాయలు పెంచడంతో వార్డు సభ్యులందరం కలిసి ఉదయం నుండి సాయంత్రం వరకు శాంతియుత ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక గౌడు కూడా మా దగ్గరకు వచ్చి మాట్లాడిన పాపాన పోలేదని ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగింది, కానీ ప్రత్యక్షంగా వచ్చి మాట్లాడలేదన్నారు. వారు ఇక్కడికి వచ్చి మాట్లాడేంత వరకు ఈ ధర్నా కొనసాగిస్తామని అన్నారు. గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు ఏషాల రవీందర్, గుంజరి రాములు, మల్లెపూల ప్రభాకర్, లింగారెడ్డి, ఎర్రం సాయిలు, తోకల చిన్న సాయన్న మరియు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందించిన కల్లుబట్టి నాలుగు నంబరు. ఎందుకంటే మేము ఇవాళ శాంతియుతంగా ధర్నా చేస్తున్నాము. పది రూ పది రూపాయలు ఉన్నదాన్ని పన్నెండు రూపాయలు చేసిండ్రు. ఆ రోజు కూడా అంటే ఆ రోజు కూడా గ్రామ కమిటీతో చర్చించి అన్నీ చేసుకొని పన్నెండు రూపాయలు చేసుకున్నారు. మేము కూడా ఒక నాలుగైదు సంవత్సరాలు పెంచకుండ్రి అని చెప్పినాము. అదే విధంగా కంటిన్యూ అవుతున్నది. తర్వాత ఏమైందంటే మా గ్రామ కమిటీకి చర్చించకుండా పట్టణ పద్నాలుగు రూపాయలు చేసేసారు. పద్నాలుగు రూపాయలు చేసి అమ్ముకుంటున్నారు. అమ్ముకుంటే మేమేమన్నాం, గ్రామ కమిటీతో అయినా కనీసం చర్చించాలి కదా అంటే వాళ్ళు చర్చకు రాలేదు. మేము శాంతియుతంగా ఈడ పన్నెండు రూపాయలు అమ్మాలా, పాత పద్ధతులనే అమ్మాలా, మాకు మాకు ఎటువంటి అభ్యంతరం లేదు పాత పద్ధతులు అమ్ముతాయి. అందుకొరకే శాంతియుతంగా ధర్నా చేస్తున్నాము. మీరు ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసిన పది పన్నెండు రూపాయలు అమ్ముకుంటే మేము ఎటువంటి అభ్యంతరం పెట్టము. శాంతియుతంగా మా గ్రామ కమిటీ వెళ్ళిపోతుంది. రేటు పెంచడం వల్లనే ఈ శాంతియుత ధర్నా చేస్తున్నాం. ఇంకొకటి, పబ్లిక్ మీద ఇప్పుడు కష్టం చేసుకొని కష్టం చేసుకొని కూలీ చేసుకునేటోళ్ళే ఎక్కువ కళ్ళకు అట్రాక్షన్ అయి ఉంటారు. వాళ్ళకు ఒక సీసా తాగితే రెండు రూపాయలు, ఒక సీసా తాగితే కనీసం ఒక్కొక్కరు రెండు మూడు సీసాలు తాగే కుటుంబాలు ఉన్నాయి. ఒక్క ఒక కుటుంబంలో ఒక పెట్టే పోతుంది రోజుకు, అంటే ఒక్క యాభై రూపాయలు. ఆ ఇంట్లో ఒక అమ్మాయి పని చేస్తే, ఒక వేరే వాళ్ళ ఇంట్లో కూలికి పోయి పని చేస్తే గిన్నెలు తోమితే మనకి నెలకు పదిహేను వందలు ఇస్తారు. ఈ పదిహేను వందలు ఈడ తో ఈడ తాగేటి కళ్ళుకు రేటు పెంచిన కళ్ళుకు ఆమె పదిహేను వందలు సరిపోతాయి. అంటే అటువంటి సమస్యలు కూడా ఏర్పడుతున్నాయి. కాబట్టి పాత రేటుకి అమ్ముకొని ఎప్పుడన్నా మీరు చాలు చేసుకోవచ్చు. మేమైతే ఎటువంటి అభ్యంతరం లేదు.